యోసేపును దేవుడు మహారాజుగా, ప్రధానమంత్రిగా చూడాలనుకున్నప్పుడు మంత్రి గారు అయ్యాడు అంటే డబ్బు వస్తుంది, దానికంటే ముందు అందగాడు కదా, చెలికత్తెలు కూడా చాలామంది ఉంటారు. దానికి ముందు ఒక పరీక్ష వచ్చింది. పోతీఫరు భార్య తన చేయి పట్టుకుందట. ఒక మగ మనిషిని ఆడ మనిషి చేయి పట్టుకొని బలవంతం చేస్తే సామాన్యమైన పని అంటారా? ఆడ మనిషి అసహించుకొని వెళ్ళిపోవచ్చు, కానీ మగోడు దాటి వెళ్ళలేడు. ఆడ మనిషి, అది గొప్పింటి మనిషి, బ్యూటీ పార్లర్కి వెళ్ళే మనిషి. అర్థమవుతుందా? ఎందుకంటే ఐగుప్తీలు బ్యూటీ పార్లర్ ఫస్ట్ స్థాపకులు వాళ్ళే, బ్యూటీ పార్లర్ స్థాపకులు వాళ్ళే, తర్వాత మనకు వచ్చింది. అంత అందగత్తె వచ్చి చేయబట్టుకుంటే తప్పించుకోవడం అంత తేలికైన పని కాదు. ఇక్కడ చాలామంది యోసేపులు ఉండుంటూ ఉండొచ్చు, అవునా? యోసేపులా సంసోన్లా? స్తోత్రం చెప్పగలరా? ఇంత ఘోరమైన దుష్కార్యము దేవునికి విరోధంగా నేను చేయనన్నాడు. స్తోత్రం చెప్పాలి. మీరు చప్పట్లు కొట్టపోయి ఆగారు, కానీ దేవుడు కొట్టేటప్పుడు శబాసురా, నా నమ్మకాన్ని నువ్వు ఉమ్ము చేయలా. స్తోత్రం చెప్పాలి. నా నమ్మకాన్ని నువ్వు ఉమ్ము చేయలా, నువ్వు ప్రధాని అవుతావు అని దేవుడు అప్పుడే నిర్ణయించుకున్నాడు. ఎప్పుడైతే ఆమె కోరికను కాదన్నాడో శోధన వచ్చేసింది. ఎంత ఆనాడే కాదు, ఈనాడు కూడా జరుగుతున్నాయి. నన్ను బలవంతం చేయబోయాడు, నేను తప్పించుకొని వెళ్ళిపోయేటప్పుడు అదిగో తన పై పంచ, తన పైనున్న కండం ఎక్కడే ఇడిచిపెట్టేసి పారిపోయాడని అబద్ధాలు చెప్పేసింది. ఆడమని చెబితేనేమో గోడలంట, మగమని చెబితేనేమో తడికిలంటని పెద్దలు చెబితే నేను నేను నేనమ్మా నేను అనట్లేదు. ఏ అసలు బలవంతం చేసింది ఎవరో? ఆడ మనిషి. బలవంతం చేయబోయాడు అని చెప్పింది ఎవరో? యోసేపు ఎంత తెలివైనటువంటి వాడంటే, ఇక్కడ మనం ఏది చెప్పినా వినరు, అనుభవించితే తప్ప. మౌనంగా ఉన్నాడు. నేను నోరు తెరిచానో వాళ్ళ సంసారం పోయిద్ది. నేను దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డని, నేను శిక్షను అనుభవించాలి తప్ప నోరు తెరిచి ఇతరుల కుటుంబాలను పాడు చేయకూడదు అనుకొని రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు అతడు.
కానీ ఆ తగ్గింపు, ఆ ఓర్పు నుండి కూడా దేవుడు అది ఒక పెద్ద ప్రణాళిక. జైల్లోనికి పానదాయకుడు భక్ష్యకారులు ఇద్దరిని పంపించి వారికి కలలిచ్చి కలల అర్థం చెప్పేటట్లు జ్ఞానమిచ్చి జైలు నుండి డైరెక్ట్గా సింహాసనానికి తీసుకెళ్ళాడు దేవుడు. స్తోత్రం చెప్పగలరా? ఇంకెవడు రికమెండేషన్ లేదు. ప్రియులారా, మీరు అసాధ్యం అనుకున్న వాటిని దేవుడు సాధ్యపరిచే ముందు పరీక్షలు వస్తాయి. దీనికి పరిశుద్ధత చాలా ముఖ్యం. పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత చాలా ముఖ్యం. నీ పరిశుద్ధతకు పరీక్షలు వస్తాయి. నువ్వెక్కడ, స్త్రీలకు కూడా రావచ్చు. నీ పరిశుద్ధతకు పరీక్ష స్త్రీలకు కూడా రావచ్చు. నువ్వే ఆఫీసులో పనిచేస్తున్నావో, ఏ ఆఫీసులో పనిచేస్తున్నావో, ఏ ప్రాంతంలో పనిచేస్తున్నావో జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. నీ మెతక బుద్ధికి, నీ బుద్ధిహీనతకు పరీక్షలు వస్తాయి. అక్కడ నేను దేవుని బిడ్డనని, పరిశుద్ధుడు పరిశుద్ధుని దేవుణ్ణి నమ్ముకున్నానని నువ్వు కానీ నీ దేవుణ్ణి అక్కడ గనపరచగలిగితే ఎవరైతే నీ మీద కన్నేశారో వారే రక్షింపబడతారు. స్తోత్రం చెప్పాలి. వారే అనేకులకు చెబుతారు. ఓడిపోవద్దు, అపవిత్రత చేతిలో ఓడిపోవద్దు, అపవిత్రత చేతిలో ఓడిపోవద్దు. ఆ తర్వాత నీ ఆశీర్వాదం ఆగిపోయింది అక్కడే. నువ్వు అక్కడ నెగ్గు, అక్కడ సక్సెస్ అవ్వు, దేవుడు నిన్ను పైకి తీసుకొని వస్తాడు. ఏమంటారు మీరు? అమ్మా తల్లి, చెల్లెళ్ళ వైపే చూసి చెబుతున్నాడు, నేను స్త్రీల వైపే చూసి చెబుతున్నాను ఏమన్నా అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? హల్లెలూయా చెప్పగలరా? మీకే ఎక్కువ శోధనలు వస్తాయి, మీకే ఎక్కువ శోధనలు వస్తాయి. మేమైనా బయటికి చెప్పుకోగలం, ఇంటికి వచ్చి భార్యతోనని చెబుతాం. సామాన్యంగా రాదు, అంత ఛాన్స్ ఎవరి ఇల్లు, వీళ్ళే ఎగబడుతుంటారు. ఒకవేళ ఎవడైనా పరిశుద్ధుడు ఉంటే ఇలా పలానా శోధన వచ్చింది అని చెప్పగలడు. మీరు చెప్పుకోవడానికి కూడా వీలేదు. నువ్వు చెప్పావో నువ్వు నువ్వు మంచిదాని అయితే ఆడు ఎందుకు ఎంటపడతాడు అంటారు. అవునా కాదా? నువ్వేం చేసావో ఆడు ఎంటపడ్డాడు అంటారు. చెప్పుకొని బాధ తీర్చుకోవడానికి కూడా మీకు వీలు లేదు. కానీ మీ దేవుడితో చెప్పండి, మీ దేవుని పాదాల దగ్గర మీరు నీతి కలిగి బ్రతకండి, దేవుడు అక్కడ నిన్ను పైకి లేపుతాడు. స్తోత్రం చెప్పగలరా? పరిశుద్ధత విషయంలో నెగ్గండి.